నేను ఆ భాగ్యమే నీకు వచ్చిందనుకో ఒక విశ్వాసి కానీ, ఏమండి, దేవుని కోసం నింద పడతావా? బాధ పడతావా? వేరుబాటు పడగలుగుతావా? సంతోషిస్తావా? ఎవరికి దక్కని ఈ నొప్పిపడే భాగ్యం నాకు దక్కింది దేవుని కోసం, దేవుడు నాకు విలువైన బహుమతే ఇవ్వబోతున్నాడు, దేవుడు ప్రత్యేక పరుచుకోని అని చెప్పి ఆనందించగలవా? కష్టం, కానీ లోతుకెళ్ళే కొద్దీ అలాగే ఎంచుకుంటాం.
ఆమేన్. హల్లెలూయా.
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 ఇది కష్టమే, కానీ లోతుకెళ్ళే కొద్దీనండి, లోతుకెళ్ళే కొద్దీ నీ ద్వారా దేవుని చిత్తం ఏం జరుగుతుందో నువ్వు గ్రహించుకున్నప్పుడు, నీ ద్వారా ఎంతటి దైవ రాజ్యపు కట్టడము జరుగుతుందనేది నువ్వు నిజముగా కళ్ళెదుట చూసినప్పుడు ఈ భౌతికమైన అసలు ఏమి కూడా పట్టించుకుంటావండి? పట్టించుకో.
హల్లెలూయా.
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 ఇప్పుడు కోడి తన రెక్కల చాటును బిడ్డలు పెట్టుకున్నప్పుడు పైనుంచి వచ్చి గెద్దో కాకో పొడిచినప్పుడు దాన్ని నొప్పి తగల్లా, బాధ తగల్లా? కానీ ఎందుకు ఓర్చుకుంటుంది?
బిడ్డల
రెక్కలు, నా రెక్కలకి పైన పుండ్లైనా కింద నా బిడ్డల ప్రాణాలు మిగులుతున్నాయి, అందుకే ఓర్చుకుంటుంది. ఈ రోజున నేనెందుకు ఓర్చుకోవాలి దేవుని కొరకు, నేనెందుకు ఓర్చుకోవాలి తోటివాడిని, నేనెందుకు ఓర్చుకోవాలి ఈ మాటనంటే, నువ్వు ఓర్చుకుంటాం వలన ఏమండి, నీ పరిధిలో ఉన్న దేవుని పని, రాజ్య వ్యాప్తి కట్టడం ఎంతో సవ్యంగా సాగుతాం. నువ్వు ఓర్చుకుంటే అడ్డుపడితే.
హల్లెలూయా.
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 వాటి రోజున మనకి ఏమండి, ఇప్పుడు ఆ కాకొచ్చి పొడిచిందనో లేకపోతే గద్ద వచ్చి పొడిచిందనో, ఇప్పుడు ఈ రెక్కలు చాపడం మానేసేసి దాని వెనక ఎగరే ప్రయత్నం చేస్తే, ఏమండి, అది పొడిచింది నేను పొడుస్తా, అది అన్న నేను అంటా, అది అరిచి నేను అరుస్తా అని చెప్పని ఎగబడితే ఈ పిల్లలు ఏమైపోతాయండి?
అన్యాయం.
నీ రెక్కల చాటున అనగా నీ చాటున దేవుడు ఎంత పెట్టాడు? నువ్వు పడితే అవి కాపాడబడతాయి, నువ్వు నిందపడితే అవి కాపాడబడతాయి, నువ్వు బాధ పడితే అవి కాపాడబడతాయి, నువ్వు ఓర్చుకుంటే అవి కాపాడబడతాయి.
హల్లెలూయా.
మనకేమీ చేత కాదు. ఈ రోజున దేవునిలో ఉండి దేవుని ద్వారా జరిగేవి, దేవుని ద్వారా పొందుకునేవి ఆస్వాదించి ఆనందించి అలాగ లైఫ్ కొనసాగించే భక్తి నేర్పిస్తున్నారు, కోరుకుంటున్నారు తప్ప, నువ్వు శ్రమ పడితే, నువ్వు బాధపడితే, నువ్వు సమర్పించుకుంటే, నువ్వు ఓర్చుకుంటే నీ మూలంగా మరి అనేకులకి రక్షణానందం కలిగిద్ది, ఈ సువార్త వ్యాప్తి చెందిద్దని చెప్పని వాళ్ళ మాదిరి చూపించడానికి కానీ, అలాంటి సంఘాన్ని తయారు చేయడానికి కానీ సేవకులు ముందుకు రాట్లా. అలా తయారు చేసేటప్పుడు వాళ్ళు శ్రమ పడాల్సి వచ్చింది, వాళ్ళ మాదిరి చూపించాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళు ఆశీర్వాదాల వెనకాల పరిగెడుతున్నారు, అందరిని నరకపాత్రులుగా మార్చేస్తున్నారు. అనేకమైనవి చేయకూడనివి కూడా సంఘాన్ని ఆ కండిషన్స్ పెడితే రారు కాబట్టి నింపుకుంటానికి అనేకమైన ఏమంటే ద్వారాలు తెరిచేసేసేసి, అవకాశాలు ఇచ్చేసి, లూజ్ ఇచ్చేసేసేసి నింపుకునే ప్రయత్నమే చేస్తారు.